అందరికీ నమస్తే అండి. మా బెట్టింగ్ రాణి, బెట్టింగ్ రాణి అంటే ప్రత్యేకించి పేరు చెప్ప అవసరం లేదు, అందరికీ తెలిసిన వ్యక్తి Anchor శ్యామల. అబ్బో, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడంలో మహా దిట్ట. అలాగే ఈవెంట్లు చేయడంలో కూడా, అమెరికాకి వెళ్ళి ఈవెంట్లు చేయడం, ఒక్కొక్క ఈవెంట్కి $12,000 వరకు వసూలు చేయడంలో మంచి దిట్ట అన్నమాట, అందులో తిరగలేదు. అయితే మా బెట్టింగ్ రాణి ఒక వీడియో రిలీజ్ చేసిందండి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
అందరికీ నమస్కారం. వెన్నుపోటు అంటే గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి మరో పేరు అని చెప్పుకోవచ్చు వెన్నుపోటు. మరి ఈసారి గత జరిగిన సంవత్సరం క్రితం జరిగిన ఎలక్షన్స్లో ఈ రాష్ట్ర ప్రజలందరినీ ఆయన చెప్పినటువంటి అబద్ధపు మాటలతో ఎంతలా వెన్నుపోటు పొడిచారో మనందరం సంవత్సరం నుంచి చూస్తూనే ఉన్నాం. అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిపోయినా ఒక హామీ నెరవేర్చలేదు, ఒక పథకం అమలుపరచలేదు.
ఏ పథకం అమలు పరచలేదు చెప్పు బెట్టింగ్ రాణి, ఏ పథకం అమలు పరచలేదు? మాట్లాడితే ఒక పథకం అమలు పరచలేదు, ఒక పథకం అమలు పరచలేదు అని మాట్లాడుతున్నారు కదా. ఇచ్చిన హామీలో ఏది వదిలేశారు? అన్నీ చేసుకుంటూనే వస్తున్నారు కదా, ఏది వదిలేశారు చెప్పమ్మా బెట్టింగ్ రాణి. మన బతుకేమో రికార్డింగ్ డ్యాన్సులు వేసుకొని ఇవాళకి కూడా ఎవడన్నా 10 రూపాయలు ఎక్కువ ఇస్తే ఎవడి జీవితం ఎలా పోయినా పర్వాలేదని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే మనం, నువ్వు ఇవాళ రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడుతున్నావు అంటే ఎవడన్నా నమ్ముతాడా? పెయిడ్ ఆర్టిస్ట్వి కదా, ఆర్టిస్ట్వి ఆర్టిస్ట్లా ఉండాలి, అతి చేయకూడదు, అతి మాటలు మాట్లాడకూడదు. మనకు వైసీపీ వాళ్ళు డబ్బు ఇస్తున్నారు మొరగమని, మనం మరుగుతున్నాం. ఎంతవరకు మొరగాలో అంతవరకు మొరగాలి కదా. అతి మాటలు అతి పేలాపన పేలకూడదు. నువ్వేం సుట్టపోసం ఏమీ కాదు. మీకు ఒక విషయం చెప్తాను చూడండి, రాజకీయాల్లో రాకముందు వరకు బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ పేరుతో భయంకరంగా దండుకుందండి. ఎవడు ఎలా పోయినా పర్వాలేదు, ఎవడు ఎలా నాశనం అయిపోయినా పర్వాలేదు. ఆంధ్ర 365 అని చెప్పేసి ఒక టీషర్ట్ వేసుకొని ఇక్కడ ఎలా రాసి ఉంటుంది అన్నమాట, ఆంధ్ర 365 అని చెప్పేసి. మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీరు ఈ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోండి, డిపాజిట్ చేసేయండి, ఆడేయండి, లక్ష లక్షలు గెలిచేయండి. నువ్వు నీ వల్ల నువ్వు ప్రమోట్ చేసేవాడిని ఎంతమంది నష్టపోయారు తెలుసా? దానికి సమాధానం చెప్పగలుగుతావా? మనం పనికి మాల పనులన్నీ చేసి వాళ్ళ రాష్ట్ర ప్రజలు రాజకీయాల గురించి అసలు నువ్వు మాట్లాడకూడదు. నువ్వు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. ఇంకా మాట్లాడు.
నిరుద్యోగ భృతి అన్నారు, అది కూడా ఇవ్వలేదు. మహిళలకి గ్యాస్ సిలిండర్లు అన్నారు, అది కూడా ఇవ్వలేదు. వృద్ధుల పింఛన్లలో మళ్ళీ కోతలు, రైతులు సంతోషంగా లేరు, మహిళలు సంతోషంగా లేరు.
నువ్వు హ్యాపీగా మన ఈవెంట్లు చేసుకుంటున్నాం, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుంటున్నాం, మనం హ్యాపీగా. పింఛన్ గురించి ఏదో చెప్పబోయి దాటేసావు కదా, ఏంటి చెప్పు?
పింఛన్ 4000 ఇస్తున్నారు, ఇచ్చారా లేదా? జగన్మోహన్ రెడ్డికి దాట వేయలేదు కదా. జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు టైం తీసుకున్నాడు, అవునా? విడతల వారీగా పెంచుకుంటూ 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 పోతామన్నారు. ఏదో చెప్పబోయిందండి పింఛన్ గురించి, మళ్ళీ తేడా కొట్టద్దని చెప్పేసి దాటేస్తుంది. కాస్త సిగ్గుపడాలి శ్యామల నువ్వు. నువ్వు అసలు రాజకీయాల గురించి గట్టిగా మాట్లాడితే మాట్లాడకూడదు, నీకు అంత ఆ అర్హతే లేదు నీకు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడిన నీలాంటి వ్యక్తులు రాష్ట్ర రాజకీయాల గురించి కానీ రాష్ట్ర ప్రజల గురించి కానీ మాట్లాడకూడదు. మన బతుకంతా కూడా కేసులు మాయమాయ. నువ్వు మన కేసులు వెళ్ళావు, అక్కడికే పంజాగుట్ట వెళ్ళావు కదా, నీ మీద కేసు నమోదైంది కదా, మరి నువ్వేం దగ్గరకు వచ్చి మాట్లాడేది? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని ప్రతి పకోడీ గారు వచ్చి ఇక్కడ మాట్లాడడమే. మనం మాట్లాడుతున్నామంటే మనకు ఒక క్యారెక్టర్ ఉండాలండి కదా. అబ్బే అవన్నీ అవసరం లేదు. ఎవడు రూపాయి ఇస్తే అది గేగుట్టేయడమే, ఎవడు 10 రూపాయలు ఎక్కువ ఇస్తే సంకనాకడమే.
లేదు. సో ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక అంధకారంలో ఉన్నటువంటి పరిస్థితి. మరి వీటన్నిటినీ కూడా నిరసిస్తూ, ఈ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ, ఈ కూటమి ప్రభుత్వంలో జరిగేటువంటి అరాచకాలన్నింటినీ కూడా గొంతెత్తి చెబుతూ ప్రతి జిల్లాలో కూడా జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినం నిర్వహించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది.
వైసీపీ పార్టీ దినం రోజు వెన్నుపోటు దినం కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీకి రాష్ట్ర ప్రజలు దినం చేసేసారు, సమాధి చేసేసారు ఆ రోజు మాట అది కదా. ఏం యాక్టింగ్ చేస్తున్నారంటే మీరు అంతా కూడా బయటకు వచ్చి అయ్య బాబు చాలా శుద్ధపోస యాక్టింగ్ చేస్తున్నారు శ్యామల. నువ్వు ఇలాంటి అతి మాటలు తగ్గించుకుంటే అది నీకే మంచిది. అనవసర పేలాపన పేలద్దు శ్యామల. నీకు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ, నువ్వే ఎక్కడ, నీ బతుకెంత, మనం ఎక్కడి నుంచి వచ్చాము అసలు? రాజకీయ విమర్శలు చేయొచ్చు కాదన్నట్లా, అతి పేలాపన పేలొద్దు. ఒకసారి ఫేస్బుక్లో చూడు, నీ హ్యాండిల్లోనే పచ్చి బూతులు, అమ్మ నా బూతులు తిడుతున్నారు కామెంట్లలో. నేను శ్యామల నువ్వెంత నీ బతుకెంత అన్న కాడికి పచ్చి బూతులు తిడుతున్నారు. లేదు ఎవరు మాట్లాడినా ఒప్పుకుంటాం కానీ రాజకీయాల గురించి నీలాంటి బేకారు మనుషులు అన్నా నేను ఇంకో వేరే వేరే పదం వల్ల, నీలాంటి బేకారు మనుషులు రాజకీయాల గురించి మాట్లాడకూడదు. మీకు సమాజం పట్ల ఎలాంటి బాధ్యత లేదు, ప్రజల పట్ల ఎలాంటి బాధ్యత లేదు. అవసరమైతే సడన్గా ఇప్పటికిప్పుడు ఎవడన్నా వచ్చి శ్యామల గారు 1,00,000 రూపాయలు ఇస్తాం, పలానా బెట్టింగ్ యాప్ ఉంది, మీరు ప్రమోట్ చేయాలనుకుంటే నిస్సిగ్గుగా సిగ్గు వదిలేసి నువ్వు ప్రమోట్ చేస్తావు, చేస్తావా చేయవా? చేస్తావు కదా. సో మీలాంటి వ్యక్తులు రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడకూడదు, అస్సలు మాట్లాడకూడదు. మీకు మాట్లాడే రైట్సే లేవు, అర్హతే లేదు. పైగా నువ్వు అందులోనే చంద్రబాబు నాయుడు గారి గురించి ఉద్దేశించి మాట్లాడతావు. నేను చెప్పించి కొట్టాను నన్ను అడిగితే కనుక. చూడు బెట్టింగ్ రాణి, మన వ్యాపారం మనం చేసుకోవాలి, మన పని మనం చేసుకోవాలి. అనవసరమైన విషయాల్లో ఏడిటి కెలకూడదు. నీకు రాజకీయాల గురించి పూర్తి అవగాహన లేదని నేను అనుకుంటే వాళ్ళకి కూడా. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న వ్యక్తులు ఎవడో బాగుపడినట్టు చరిత్రలో లేదు. అక్కడ దాకా వద్దు, సొంత తల్లి చెల్లినే చూసుకో.
బయట వ్యక్తుల సంగతి పక్కన పెట్టేసి షర్మిల మీకంటే ఎక్కువ మాట్లాడింది. సొంత చెల్లి వైఎస్ షర్మిల ఇప్పుడు మీరు ఏదైతే పేలిపోయి మీరు ఏదైతే రాలిపోతున్నారో అంతకన్నా ఎక్కువ రాలిపోయి పేలిపోయింది. ఏమైంది? బయటికి గంటేసి వాళ్ళు ఎడుతుంది. అలా జగన్మోహన్ రెడ్డి వాడుకొని వదిలేసిన వ్యక్తులు చాలా ఉన్నారు సినీ పరిశ్రమలో. ముఖ్యంగా మీలాంటి వ్యక్తులు అంటే యాంకర్లు కావచ్చు, చిన్న చిన్న ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి. కావాలంటే హిస్టరీ చూసుకో, నేను చెప్పింది అబద్ధం అయితే కనుక వెనక్కి వెళ్ళి గతంలో 2019 ఎన్నికల్లో కానీ, 19 ఎన్నికల్లో 24 ఎన్నికలకి ఎవరు కూడా పనిచేయలేదు. చిన్న చిన్న ఆర్టిస్టులు కానీ, యాంకర్లు కానీ, సినీ నటులు ఎవరు కూడా బయటకు వచ్చి పనిచేయలేదు జగన్మోహన్ రెడ్డికి. 2019 ఎన్నికల్లో ఎంతమంది జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేశారు, చిన్న చిన్న యాంకర్లు కావచ్చు, లేదంటే ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళంతా ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారో, వాళ్ళని ఏమైనా చూసాడా, వాళ్ళని ఏమైనా ఆదుకున్నాడా, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఏమైనా నిలబెట్టాడా? లేదుగా. అటు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత సినీ అవకాశాలు పోగొట్టుకున్నారో, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గాలికి వదిలేసాడు. ఇప్పుడు ఆల్రెడీ నువ్వు స్టార్ట్ చేసే వేడడం, నాకు సినిమా అవకాశాలు రావట్లేదు, నా వృత్తి పోయింది, నాకు నన్ను ఎవరు కూడా పిలవట్లేదు. పిలవరు. మనం ఒక రాజకీయంగా మనం ఉన్నప్పుడు ఏ ఈవెంట్లు కేకేస్తారు, నిన్ను పిలవరుగా. ఒకవేళ తీసుకొచ్చి కూర్చోబెట్టినా సరే అక్కడ నీ వల్ల యాంటీ అయిపోద్ది ఆ ప్రోగ్రాం. Anchor Shyamala వైసీపీ అంట, ఆవిడ యాంకర్ అంటే అక్కడ ఆ ప్రోగ్రామే మారిపోద్ది కదా పూర్తిగా కదా. ఆ ఛాన్స్ వాళ్ళు ఎందుకు తీసుకుంటారో, తీసుకోరు కదా, నిన్ను దూరం పెడతారు. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని చూసి అతిగా గొట్టలు తెంచుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి వచ్చేది ఉండదు, సచ్చేది ఉండదు. ఇప్పుడే కాదు, 29లో కూడా రాడు, ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అర్థమైంది? ఎందుకంటే చేసింది ఏమీ లేదు కాబట్టి. ఏదో ఒక ఛాన్స్ అన్నాడు, అదృష్టం బాగుంది, కలిసి వచ్చింది, అన్నీ కలిసి వచ్చింది కాబట్టి అదృష్టం బాగుండి ముఖ్యమంత్రి అయ్యాడు. లేదంటే ఈ పీతబుర్రతోని, ఈ లేకి తెలివితేటలతోని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోతాడు అనుకోవడం మీ పిచ్చితనం. అది పగటి కలలు కలొద్దండి, అస్సలు కనొద్దు. మీరేదో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చేస్తాడేమో, మనం ఏది మాట్లాడినా సరిపోతుంది అంటే రాజకీయాల్లో మీరు ఇంకా చాలా కాలం పాటు కొనసాగాలి. మనం ఇవాళతో అయిపోయింది కాదు కదా. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చేస్తాడనే ఆతురతోనో తుత్తరతోనో ఏది పడితే అది మాట్లాడద్దు. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది శ్యామల. నువ్వు ఆ స్థాయికి ఇంకా ఎదిగిపోలేదులే. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి విమర్శించేంత స్థాయికి ఇంకా మనం ఎదగల. మనం నిన్నకాక మొన్న వచ్చిందని రాజకీయాల్లోని కదా, అది కూడా ఏ పార్టీకి? దొంగ పార్టీకి, వైసీపీ పార్టీకి. నువ్వు ఎంత తగ్గి ఎంత మర్యాదగా మాట్లాడితే అంత మర్యాదగా మేము నీకు రిప్లై ఇస్తాం. నువ్వు ఎదవ సామెతలు ఎదవ పిట్టకథలు చెప్పావు అనుకో, నీ బెట్టింగ్ యాప్లు, నువ్వు బెట్టింగ్ రానివి, నీ ఈవెంట్లు, నీ $12,000, నీ రికార్డింగ్ డ్యాన్సులు, చాలా బాగోతాలు ఉన్నాయి మనకి. ఆ బాగోతాలన్నీ బయటెడతాం, గుర్తుపెట్టుకో బాగా. అతిపై ఆలాపన చాలొద్దండి.